Nice guys, having a good breakfast in the morning. Coriander powder, దాని యొక్క health habits. So it's balanced diet I want have it. I just want to go through. So vitamin C, orange juice, nice breakfast with balance one. So coriander and its health. Coriander పౌడర్లోంచి అంటే ఒకటి మనకి ఆంధ్ర వాళ్ళకి బాగా నచ్చింది కొరియాండర్ పౌడర్. దానికి హెల్త్ బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా అంటే చాలా ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్ ఎఫెక్ట్స్ ఉంటాయి, సెడేటివ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, and also it gives you like skin depigmentations ఉంటాయి. తర్వాత కొ- కొన్నిసార్లు అయితే యాంటీ బ్యాక్టీరియల్ ఎఫెక్ట్స్, డయేరియా వచ్చినప్పుడు వాటికి చాలా ఉంటాయి. చాలామంది ఏంటంటే గ్యాస్ తోటి సఫర్ అవుతుంటాం. Yes, there are gas issues, but కొరియాండర్లో ఉన్న అన్ని విటమిన్ ఏ కానీ సి కానీ ఈ కానీ, there are lot of habits which are good. But నేను ఎందుకు ఇది చెప్తున్నా అంటే నాకు విదేశాల్లో ఉన్నప్పుడు ఈ కొరియాండర్ పౌడర్ కోసము చాలా చాలా ఇదిగా ఉండేది. కానీ లాంగ్ టర్మ్గా వదిలేస్తే మాత్రం అది ఒక పౌడర్లా తయారైపోతుంది, మనకు అంత ఇష్టం ఉండదు. కానీ దీని గురించి చేయాలనిపించి నేను చేస్తున్నాను. Thank you guys.